ఇప్పుడు మన లక్ష్మణరావు గారు మాట్లాడే ముందు రమణాచారి గారు మీరేదో చెప్పాలనుకున్నారు, ఒకసారి చెప్పండి సార్ ప్లీజ్.
విషయానికి ఇది చాలా సాధ్యమయ్యేటువంటి విషయం, కాగా పవిత్రమైనటువంటి విషయం, ఆహ్వానించాల్సినటువంటి విషయం.
ఓకే.
నేననేది పలమనేరులో ఉండేటువంటి భూమి ఏమైందనేటువంటి సంగతి ఒకటైతే, మనకు ఇన్ని జిల్లాలలో ఉండేటువంటి తెలుగునాట ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇన్ని జిల్లాల్లో ఉండేటువంటి ప్రాంతాల్లో మనకెంతో విశాలమైనటువంటి భూములు ఉన్నాయి.
ఓకే. అవును.
అక్కడ మనం గోశాల ఏర్పరచుకోవచ్చు. ఒకటే దగ్గర గోశాల ఉండాల్సిన అవసరం లేదు.
అవును.
అలంకారప్రాయంగా ఉండకుండా దానిని సమర్థంగా నిర్వహించేటువంటి బాధ్యతను తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంటే దయచేసి ప్రభుత్వాలు అందులో జోక్యం చేసుకోకుండా ఉంటే చాలు.
ఓకే ఓకే ఓకే.
ప్రభుత్వాలకు ఎంతసేపటికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫుల్ కంట్రోల్ కావాలని చెప్పనే అభిప్రాయంతో ప్రభుత్వాలు ఉంటాయి.
సో టీటీడీని స్వేచ్ఛగా పనిచేయనివ్వాలి, టీటీడీని స్వేచ్ఛగా పనిచేయనివ్వాలి.
ప్రభుత్వాలు ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఏమైనా ఆర్థిక వనరులు మనకుంటే బాగుంటుందనేటువంటి అభిప్రాయంతో ఉంటాయి.
ఓకే
ప్రభుత్వాలు ఒక రకంగా బోర్డు మెంబర్స్ యొక్క సంఖ్యను పెంచి వారి యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవాలనేటువంటి అభిప్రాయంతో ఆలోచించేటువంటివి ఉంటాయి. కానీ నా ఉద్దేశం ఒకటే, ప్రభుత్వము తన యొక్క పని తాను చేసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక పవిత్రమైనటువంటిది, చాలా గొప్పనైనటువంటిది, ప్రపంచంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి క్షేత్రము, దివ్యక్షేత్రము, భక్తుల యొక్క మనోభావాలతో కూడుకున్నటువంటిది.
ఓకే ఓకే
స్వాములు, సాధువులు, అర్చకులు, వేద పండితులు, అధికారులు అందరూ కూడా ఉండి లక్షలాది మంది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి సాధ్యమైనంత మేరకు ప్రభుత్వం దూరంగా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి కార్యక్రమాలని వారుకు వారుగా నెయ్యి, ఇంకా తక్కినటువంటి వస్తువులు కూడా ఏవైతే పాలతో మనకు అవసరం ఉంటాయో అవన్నింటిని కూడా చేసుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం స్వయంగా ఒక గోశాలను పెట్టుకోవడం ఒకటి కాదు, అవసరమైతే 10 చోట్ల పెట్టుకోవడం.
okay okay okay.
ఇప్పుడే మనం విన్నాము, మీరే చెప్పారు.
అవును
చాలా సంతోషించాల్సినటువంటి పరిణామం ఏంటంటే 1000 గోవులు మీరు డిబేట్ పెట్టిన క్షణంలోనే 1000 గోవులు అన్నారు.
అవును అవును.
ఇది విన్న తర్వాత, ఇది తెలుసుకున్న తర్వాత, ఈ విషయం తిరుపతి దేవస్థానం ఒకవేళ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎంతమంది ముందుకు వస్తారో, ఎన్ని చోట్లలో భూములను దానం చేస్తారో.
ఎంతమంది ముందుకు వస్తారు? అవును, ఇస్తారు. అవును.
అందుకని దయచేసి ఇది ఆహ్వానించదగ్గ ప్రతిపాదన అని చెప్పి నేను భావిస్తూ మీరు దీన్ని తప్పకుండా ఆమోదించేట్టుగా అందరి యొక్క అభిప్రాయాలను తెలుసుకోవాలి, తీసుకోవాలని చెప్పని మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నాను.
ఎస్ ఎస్. ఇప్పుడు ఖచ్చితంగా TTD పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కూడా ఈ ప్రోగ్రాం, ఎందుకంటే మీరు అరవిందరావు గారు లాంటి అపారమైన అనుభవం ఉన్న వాళ్ళు, అలాగే ఆధ్యాత్మికవేత్తలు, వీళ్ళంతా మాట్లాడుతున్న ప్రోగ్రాం అధికారుల ప్రభుత్వం దృష్టి కూడా వెళ్తుందని అనుకుందాం రమణాచారి గారు. ఎస్, మనతో లక్ష్మణరావు గారు కూడా ఉన్నారు. లక్ష్మణరావు గారు, మీకు చాలా అనుభవం ఉంది.
వెళ్తుందనే మీరు మమ్మల్ని పిలిచారు, అరవిందరావు గారిని పిలిచారు.
ఎస్.
ఏదైతే మనకు అనుభవం ఉందో ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పడం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి పనితనం కానీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఆ కార్య వ్యగ్రత కానీ వారి యొక్క కార్యదీక్ష కానీ చాలా గొప్పది.
ఓకే. Okay
15,000 మంది పనిచేసేటువంటి ఆ సంస్థానంలో ప్రతి ఒక్కరు కూడా అప్పుడు బ్రహ్మోత్సవాలప్పుడు కావచ్చు, వేరే ఉత్సవాలప్పుడు కావచ్చు, ఎంత నిర్విరామంగా పనిచేస్తారో, ఉదయం సుప్రభాతం దగ్గర నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు కూడా పనిచేసేటువంటి ఆ ఉద్యోగస్తులందరికీ కూడా నమస్కారం చేస్తూ వాళ్ళని వాళ్ళు పనిచేసుకునేట్టుగా వదిలిపెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, వాళ్ళను పని చేసుకునేట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది.
okay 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 right sir. Okay
ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ ఎంత తక్కువగా ఉంటే ఇలాంటి మంచి పనులు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పని నా భావం.
ఓకే జ్యోతిర్మయి గారు, మీరు కూడా ఏదో చెప్పబోతున్నారు లక్ష్మణరావు గారు మాట్లాడే ముందు. మీరు ఏమైనా యాడ్ చేయదలుచుకుంటే చెప్పండి ప్లీజ్.
ఎస్, ఎందుకనంటే ఈ సమస్య నిజంగా పెద్దది, అసలు టీటీడీ కానే కాదు. వారు చెప్పిన రమణాచారి గారు చెప్పినట్లు ఒక గోశాల కాదు, ఎన్నో గోశాలను ఏర్పాటు చేసుకోవచ్చు.
అవును,
అలాగే అది చాలకపోతే నేను చెప్పానే మా రైతుల దగ్గర నుంచి ఇన్వైట్ చేయొచ్చు, వాళ్ళు కూడా ఇవ్వగలుగుతారు.
వాలంటరీ. అవును.
ఏమంటే గోశాలలు చాలా ఉన్నాయి, మనం చక్కదైనటువంటి నెయ్యిని తప్పకుండా తెచ్చుకోవచ్చు.
ఓకే, తెచ్చుకోగలుగుతాం.
ప్రత్యేకంగా ఏదో మనం ఏదో ఇంకొక డైరీ లేదా కార్పొరేట్ సంస్థ రావాలి అట్లేం అనుకోక్కర్లేదు.
Okay okay
భక్తుల నుంచి వస్తే కలితీ జరగదు, స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది.
okay okay okay
అలా కాకుండా ఎప్పుడైతే ఇంటర్వెన్షన్ లేకపోతే కాంట్రాక్ట్స్ ఉంటాయో తప్పకుండా ఇదే కంటిన్యూ అవుతుంది, తర్వాతైనా ఇదే కంటిన్యూ అవుతుంది.
okay okay right.
ఇలా Continue కాకూడదు.
Okay Lakshmanarao గారు, విన్నారు ప్రాక్టికల్గా ఆస్పెక్ట్స్ ఇందాక మనం కూడా మాట్లాడుకున్నాం.
అవునండి.
అంటే మీరు ఒక కంక్లూజన్ ఏం చెప్తారు? అంటే ఇది ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది దీనికి సంబంధించి?
అంటే దీనిలో ఏంటంటేనండి, ఇలా ట్రస్టులు ఏర్పాటు చేస్తూ పోతే ట్రస్టుల్లో అవినీతి సర్వసాధారణం అండి. ఎందుకంటే మన గత ప్రభుత్వం శ్రీవాణి ట్రస్ట్ అని ఏర్పాటు చేసింది, బయటకు తీస్తే మొత్తం అవినీతే, లెక్కలు అడిగితే చెప్పరు, లెక్క చెప్పండి అవినీతి అనే చాలా మంది గుర్తిస్తూ వస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ బోర్డు మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు. చాలా మంచి విషయం. కానీ నేను కార్యక్రమ రూపంగా వారికి నేను ఒకటే విన్నవిస్తున్నానండి, సనాతన ధర్మ బోర్డు ఎంత అవసరమో సమాచార హక్కు చట్టం కూడా అంతే అవసరం.
అవును అవును.
ముందు టీటీడీలో సమాచార హక్కు చట్టాన్ని అమలు చేయించండి. అందువల్ల ఏ కార్నర్లో ఎక్కడ చూసినా సరే ఆదాయమే తప్ప లక్షల కోట్ల రూపాయలు వచ్చి పడుతుంటే లెక్కలు చెప్పకపోవడం అనేది ఎంత దుర్మార్గమైన విషయం ప్రభుత్వాన్ని గుర్తించమని కోరుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాను ఈ కార్యక్రమ రూపంగా. సిమిలర్గా సుప్రీంకోర్టు వరకు కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వివాదం వెళ్ళింది కాబట్టి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ని, జస్టిస్లందరినీ కూడా కార్యక్రమ రూపంగా కోరుతున్నానండి. మీరు సుమోటోగా ఈ విషయాన్ని పరిశీలించి ఖచ్చితంగా టీటీడీలో సమాచార హక్కు చట్టం అమలు చేయించాలి. అదే రకంగా ఆడిట్ వ్యవస్థను కూడా బాగుపరచవలసిన అవసరం చాలా ఉందండి. ఆడిట్ వ్యవస్థ కూడా మొత్తం అవినీతితో నిండిపోయిందండి.
మీరు ఇంకో ప్రశ్న మీకు, అంటే ఇప్పుడు ఈ గోశాలలు నిజంగా చాలా చోట్ల వాలంటీర్గా నడుపుతున్నారు. సో ఇవి వీటికి ఏదైనా ఒక రిజిస్ట్రేషన్ మెకానిజం అలా అని ఉంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ టీటీడీ తీసుకోవాలనుకుంటుంది అనుకోండి గోశాలల్ని, వాళ్ళకి ఏదో కొంత గ్రాసం ఇచ్చో లేదు మీరు నిర్వహించి మనకి పాలు నెయ్యి ఇవ్వండి అని అడగాలంటే దానికి అంటే దాన్ని ఒక సిస్టంలోకి తేవడానికి అవి ఒక ఏదైనా ఒక పద్ధతి ప్రకారం రిజిస్టర్ అయ్యి అలా ఉంటాయా, లేదంటే స్వచ్ఛందంగా ఎవరికాళ్ళు నడుపుకుంటుంటారా?
అంటే ఇది చాలా క్లిష్టతతో కూడినటువంటి అంశం అండి.
అవును.
కారణం ఏంటంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానమే గోశాలలు ఏర్పాటు చేసుకుని గోవుల్ని కొని లేకపోతే దానం ఇచ్చిన వాళ్ళని తీసుకుని పాలు సేకరించడానికి, వాటిని మేపడానికి, ఆ పరిపాలన చూడడానికి వ్యక్తుల్ని మళ్ళీ నియమించడం. ఇది ఎప్పుడైతే వ్యవస్థ వచ్చిందో మళ్ళీ నియామకాల పేరు మీద అడ్డదారిలో రావడం, వాళ్ళ బంధువులు, వాళ్ళ మిత్రులు, వాళ్ళ బంధుగణాలకు వచ్చేసి ఇక్కడ ఉద్యోగాల్లో జాయిన్ అయిపోతూ ఉండడం, మళ్ళీ వాళ్ళకి జీతాలు, భత్యాలు, ఈ రకమైన అవినీతి సర్వసాధారణం అయిపోయిందండి. ఇది మళ్ళీ ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది.
ఓకే.
ఈ రకంగా కాకుండా ఇందాక చాలా మంది పెద్దలు మాట్లాడారు, ఒకరు ఆల్రెడీ గోవులు దానం కూడా చేస్తానన్నారు.
అవును అవును.
దానాలు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రత్యేకించినటువంటి వాళ్లే గోశాలలు ఏర్పాటు చేసుకుని ఆ పాలు స్వామివారికి ఒకవేళ వాళ్ళు విరాళంగా అందజేశారనుకోండి, అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి కష్ట నష్టాలు ఏమి ఉండవు కదా.
ఓకే, అది ఫ్యాంటాస్టిక్ అసలు. ఉండవు ఉండవు. అవును,
కష్టం లేకుండా వచ్చేటటువంటి ఒక దాతలుగా వచ్చి కొంతమంది ఎలాగైతే అనేక విరాళాలు వస్తున్నాయో పాలు,
కానీ వాటిని కూడా పరీక్షించుకోవాలి, స్వచ్ఛత ఉందా లేదని. మరి అంతే కదా, మళ్ళీ ఆ సమస్య వస్తుంది కదా.
అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద నింద రాదు కదా.
రాదు. ఓకే ఓకే ఓకే
ఇప్పుడు స్వచ్ఛత మీద ఎవరి మీద వచ్చింది? తిరుపతి దేవస్థానం మీద వచ్చింది. అప్పుడు ఎవరో పాలు పోసారు, నింద వాళ్ళ మీద ఉంటుంది.
ఓకే.
అందువల్ల అంటే స్వామివారికి విరాళంగా ఇచ్చేటటువంటి వ్యక్తులు సాధారణంగా ఎవరు కల్తీ చేయరండి.
అవును అవును, అంతే కదా, అంతే కదా.
ఎవరు కల్తీ చేసేవాళ్ళు అసలు ఇవ్వనే ఇవ్వరు కదా, మంచి మనసుతోటే ఇస్తారు.
అవును.
అందువల్ల కల్తీ లేని పాలు రావాలి, కల్తీ లేనటువంటి పరిపాలన జరగాలంటే వ్యక్తులు స్వయంగా మేము ఇన్ని గోవులు గోశాలలు మేమే ఏర్పాటు చేస్తాం, మేమే నిర్మించుకుంటాం, గోవులు సేకరిస్తాం, ఈ నెయ్యి, పాలు, వెన్న లేకపోతే పెరుగు అన్నీ మేము స్వామివారికి మేము వితరణ ప్రదర్శిస్తామని ఎన్ని లక్షల మంది ముందుకొచ్చి ఏ రకంగా చేసినప్పటికీ చాలా మంచి కార్యక్రమం అవుతుందండి.
ఓకే, మొత్తం. ఓకే ఓకే, అద్భుతం అద్భుతం.
దీనిలో ప్రధాన భాగస్వామ్యం పొంది ముందు ఒక మాట మాట్లాడినటువంటి HMTVకి కూడా ఖ్యాతి ఖచ్చితంగా దక్కుతుందండి.